Hi guys, welcome back to my channel. Guys, Big Basket company నుండి మనకు ఒక సూపర్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయిందనమాట. సో అదేంటంటే customer support associate job roles అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఒక నోటిఫికేషన్ డీటెయిల్స్ చూసే ముందు ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే త్వరగా వస్తాయి. అండ్ అలాగే వీడియో చిన్న లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి గైస్. సో మీరు లైక్ చేయడం వల్ల పది మందికి అయితే వీడియో అనేది యూజ్ అవుతుందన్నమాట. సో లైక్ చేయడం అసలు మిస్ అవ్వకండి. సో పది మందికి యూజ్ అయ్యే విధంగా ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క నోటిఫికేషన్కి బోత్ freshers అండ్ అలాగే త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. అలాగే శాలరీ డీటెయిల్స్ వచ్చేసి two to three lakhs per annum salary అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. బెంగళూరు లొకేషన్లో వర్క్ అయితే ఉంటుందన్నమాట. సో బెంగళూరు లొకేషన్ నుండి వీళ్ళు హైరింగ్ అయితే చేసుకుంటున్నారు. అలాగే త్రీ ల్యాక్స్ పర్ యానం అంటే మీకు దగ్గర దగ్గర up to twenty five thousand వరకు మీకు పర్ మంత్ శాలరీ అనేది రావడం జరుగుతుంది అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. ఈ యొక్క నోటిఫికేషన్కి inter, diploma, any degree, any P G వాళ్ళ యొక్క నోటిఫికేషన్కి అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఎవరైతే ఇంటర్ చదివి అలాగే degree, diploma చేసి సో job కోసం ట్రై చేస్తుంటారో సో అటువంటి వాళ్ళకు మంచి ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఇంట్రెస్ట్ వాళ్ళు అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఈ యొక్క నోటిఫికేషన్కి సో వాకిన్ డ్రైవ్ అయితే కండక్ట్ చేస్తున్నారనమాట. సో దీనికి ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నారు. అంటే టైం అండ్ వెన్యూ కనుక చూసుకుంటే సిక్స్టీన్త్ జూలై నుండి ట్వంటీ ఫస్ట్ జూలై వరకు morning ten thirty to two P M వరకు, ఆఫ్టర్నూన్ టూ పిఎం వరకు సో ఈ యొక్క ఇంటర్వ్యూ అనేది జరగడం జరుగుతుందనమాట. సో అది వచ్చేసి రంక జంక్షన్ టిన్ ఫ్యాక్టరీ అనమాట లొకేషన్ వచ్చేసి. సో కాంటాక్ట్ వచ్చేసి మానస్ అనేసి వీళ్ళని కాంటాక్ట్ అయితే అవ్వాల్సి ఉంటుందన్నమాట మీరు ఫర్దర్ డీటెయిల్స్ కోసం. సో నెక్స్ట్ వచ్చేసి సో ఫోర్ డేస్ ఎగో అయితే ఈ యొక్క నోటిఫికేషన్ని రిలీజ్ చేయడం జరిగిందనమాట. ఫిఫ్టీ ఓపెనింగ్స్ అయితే ఉన్నాయి. Hundred plus members already apply చేసుకున్నారు. మీరు కూడా వీడియో చూసిన వెంటనే అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి గైస్. మీకు టైపింగ్ స్కిల్స్ మస్ట్గా ఉన్నట్టయితే సో మీరు చక్కగా ఈ యొక్క నోటిఫికేషన్కి అప్లై అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి జాబ్ డిస్క్రిప్షన్ కనుక చూసుకున్నట్టయితే ప్రాసెస్ వచ్చేసి వాయిస్ సపోర్ట్ అలాగే non voice process. So work ఎలా ఉంటుందంటే వాయిస్ సపోర్ట్ లేదంటే నాన్ వాయిస్ ప్రాసెస్లో ఉంటుందన్నమాట, ఏదో ఒకటిలో ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి మీకు మీరు వన్స్ యొక్క జాబ్కి సెలెక్ట్ అయిన తర్వాత మీకు ట్రైనింగ్ అయితే ప్రొవైడ్ చేసి జాబ్లోకి అయితే తీసుకోవడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మినిమం క్వాలిఫికేషన్ వచ్చేసి twelfth అలాగే tenth, diploma, సో ఇలా Any డిగ్రీ వాళ్ళు యొక్క నోటిఫికేషన్కి అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి వర్క్ ఎక్స్పీరియన్స్ వచ్చేసి జీరో టు ఫైవ్ ఇయర్స్ అనమాట. అంటే freshers, ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ ఇద్దరు కూడా అప్లై అయితే చేసుకునే విధంగా వీళ్ళు వర్క్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. ప్రిఫర్డ్ క్యాండిడేట్ ప్రొఫైల్ కనుక చూసుకున్నట్టయితే గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే మీకు ఉండాలి. ఫ్లెక్సిబుల్ టు వర్క్, సో వీక్లో సిక్స్ డేస్ అయితే వర్క్ ఉంటుంది. వన్ రొటేషనల్ వీక్ ఆఫ్ అయితే ప్రొవైడ్ చేస్తారనమాట. నెక్స్ట్ వచ్చేసి ready to work from office, ఇది వచ్చేసి కంప్లీట్గా ఆఫీస్ జాబ్ అనమాట. ఇమ్మీడియట్ జాయినర్స్ ప్రిఫర్డ్ అనమాట. సో ఎవరైతే త్వరగా జాయిన్ అవుతారో సో అటువంటి వాళ్ళకైతే ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. So as soon as possible so video చూసిన వెంటనే అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. Should have good typing and అలాగే రైటింగ్ స్కిల్స్. మీకు వచ్చేసి మీకు టైపింగ్ స్పీడ్ అనేది twenty eight words per minute అయితే ఉండాల్సి ఉంటుంది. నైంటీ పర్సెంట్ యాక్యురసీ అయితే ఉండాల్సి ఉంటుంది అనమాట. సో అటువంటి వాళ్ళు అప్లై చేసుకోండి. కాంటాక్ట్ మాన్సీ ఈమెయిల్. సో ఇక్కడ వాళ్ళ వాళ్ళు వచ్చేసి మెయిల్ ద్వారా మీరు కాంటాక్ట్ అయితే వీళ్ళను మానసి అనేసి హెచ్ఆర్ని మెయిల్ ద్వారా మీరు కాంటాక్ట్ అయితే అవ్వాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ మెయిల్ ప్రొవైడ్ చేస్తారు చూడండి, ఈ యొక్క మెయిల్ ద్వారా కాంటాక్ట్ అయితే అవ్వచ్చు మీకు ఫర్దర్ డీటెయిల్స్ కోసం. సో ఎటువంటి డౌట్ ఉన్నా సరే మీరు క్లియర్ చేసుకుని వెళ్ళండి. నెక్స్ట్ వచ్చేసి శాలరీ రేంజ్ వచ్చేసి two point six two up to two point nine two, అంటే మీకు twenty to twenty five thousand వరకు మీకు పర్ మంత్ శాలరీ అనేది రావడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఎంప్లాయ్మెంట్ టైప్ వచ్చేసి ఫుల్ టైం పర్మనెంట్ job అనమాట ఇది వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఎడ్యుకేషన్ వచ్చేసి గ్రాడ్యుయేషన్ not required అని క్లియర్గా మెన్షన్ చేశారు. అంటే ఇంటర్, diploma, Any degree హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఇది వచ్చేసి నోటిఫికేషన్ డీటెయిల్స్ అండి. ఇంట ఇంట్రెస్ట్ అండ్ విల్లింగ్ క్యాండిడేట్స్ యొక్క నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి గైస్. నోటిఫికేషన్ సంబంధించిన Apply Link అనేది వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. నోటిఫికేషన్ ఓపెన్ చేసిన వెంటనే మీకు రైట్ సైడ్లో ఇలా I am interested ఉంటుంది. సో దాని మీద క్లిక్ చేసి ఇంతకుముందే నౌకరీ ప్రొఫైల్ కనుక ఉన్నట్టయితే మీ యొక్క అప్లికేషన్ అనేది కంపెనీ వాళ్ళకు డైరెక్ట్గా సెండ్ అవుతుంది. త్రూ మెయిల్ ద్వారా వాళ్ళే మిమ్మల్ని కాంటాక్ట్ అయితే అవ్వడం జరుగుతుంది అనమాట ఫర్దర్ డీటెయిల్స్ కోసం. ఇది వచ్చేసి నోటిఫికేషన్ అలాగే అప్లై ప్రాసెస్ అనమాట. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.